GVMC అవిశ్వాస తీర్మానం నెగ్గి జయకేతనం ఎగరవేసిన కూటమి తదుపరి mayor ఎవరనే దానిపై ఫోకస్ పెట్టింది. టీడీపీకి చెందిన పీలా శ్రీనివాసరావు పేరు దాదాపు ఖరారు కాగా deputy mayor పోస్టుల కోసం కార్పొరేటర్ల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఎవరికి వారే పదవులను ఆశిస్తుండటంతో కూటమి నేతలు తలలు పట్టుకుంటున్నారు. Mayor టీడీపీ ఫ్లోర్ లీడర్ 96వ వార్డు కార్పొరేటర్ పీలా శ్రీనివాస్ను ఎన్నుకోవాలని కూటమి కార్పొరేటర్లతో పాటు నేతలు కూడా దాదాపు ఏకాభిప్రాయానికి వచ్చేశారు. దీంతో పీలా శ్రీనివాసరావు ఎన్నిక లాంఛనం కానుంది. అయితే deputy mayor పదవికి టీడీపీ నుంచి నలుగురు, జనసేన నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒకరు పోటీలో ఉన్నారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. Raju,
Good morning Varalakshmi. ఏదైతే విశాఖపట్నం నగర mayor అవిశ్వాస తీర్మానం అయితే నిన్న సజావుగా సాగిపోయింది. ప్రస్తుతం mayor గా ఉన్నటువంటి హరివెంకట కుమారిని అయితే mayor గా అనర్హత ప్రకటించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి నిన్న జరిగినటువంటి బల పరీక్షలో కూటమి నేతలకైతే మద్దతుగా 74 మంది కార్పొరేటర్లు బలం సరిపోవడంతో ప్రస్తుతం mayor ని పదవి నుంచి దించడానికైతే మార్గం సుగమమైంది. ఇక కూటమి నుంచి ఎవరు mayor అవుతారనే దాని మీద అయితే ఇప్పటికే ఒక క్లారిటీ అయితే నేతల్లో ఉంది. టీడీపీ ఫ్లోర్ లీడర్ గా ఉన్నటువంటి కార్పొరేటర్ పీలా శ్రీనివాసరావుని mayor గా ఎన్నుకోవాలని చెప్పి అయితే ఇప్పటికే పార్టీ నిర్ణయం తీసుకుంది. దీనికి ఇప్పటికే బీజేపీ, జనసేన కూడా మద్దతు అయితే తెలియజేసిన నేపథ్యంలో ఇక పీలా శ్రీనివాసరావు mayor ఎన్నిక అనేది లాంఛనంగా జరగబోతుంది. దీనికి అంటే ప్రస్తుతం ఏదైతే mayor పదవి నుంచి హరి వెంకట కుమారిని దించిన తర్వాత కొత్తగా మళ్ళీ mayor ని ఎన్నుకునే ప్రక్రియ అంతా కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంటుంది. దీనికి మళ్ళీ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వాల్సిన పరిస్థితులు కూడా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం mayor ఎవరు లేరు అనే విషయాన్ని అయితే GVMC అధికారులు ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. మరి కొత్త mayor ని ఎన్నుకునే ప్రక్రియ కూడా మరొక సుమారు నెల రోజులు పట్టే అవకాశం ఉంది. నెల రోజుల్లో కూడా రాజకీయ పరిణామాలు కూడా మారే అవకాశాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పటికే mayor అభ్యర్థి పీలా శ్రీనివాసరావు అయితే mayor అభ్యర్థిగా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇది లాంఛనంగానే చెప్పుకోవచ్చు. ఇక deputy mayor విషయానికి వస్తే deputy mayor కి సంబంధించి ప్రస్తుతం జిలాని శ్రీధర్ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్ ఉన్నారు. ఆయన పదవీ కాలం కూడా పూర్తయిన నేపథ్యంలో ఇప్పటికీ నోటీస్ ఇచ్చిన నేపథ్యంలోనే వచ్చే శనివారం అంటే ఈ నెల 26వ తారీఖున deputy mayor పై అవిశ్వాస తీర్మానం సభ కూడా జరగనుంది. అనంతరం కూడా deputy mayor ఎవరనే దాని మీద అయితే ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి.
right Raju, thank you.